Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణలోని ప్రభుత్వ వైద్య కళాశాలల భవితవ్యం తేలిపోనుంది. నేషనల్ మెడికల్ కమిషన్ గుర్తించిన లోపాలు అలాగే షోకాజ్ నోటీసులపై సంజాయిషీ ఇవ్వడానికి ఆరోగ్య శాఖ కార్యదర్శి డిఎంఈ ఢిల్లీకి వెళ్లారు. ఎన్ఎంసీ గుర్తించిన అంశాల మీద వివరణిచ్చారు. ఆ లోపాలని సరిచేస్తామని అన్ని కళాశాలల నుంచి హామీ పత్రాలు కూడా సమర్పించారు. మెడికల్ కాలేజీల అభివృద్ధికి ప్రభుత్వం నిధులు కూడా కేటాయించినట్లుగా ఎన్ఎంసీ దృష్టికి తీసుకువెళ్లారు. సదుపాయాల్ని మెరుగుపరచడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో ఎన్ఎంసీకి వివరించారు. ఇటీవలే ప్రభుత్వ వైద్య కళాశాలల పనితీరుపై జాతీయ వైద్య కమిషన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. వచ్చే విద్యా సంవత్సరంలో ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపుల్లో భాగంగా రాష్ట్రంలోని 26 ప్రభుత్వ వైద్య కళాశాలల్లో తనిఖీలు చేసి అనేక లోపాలున్నట్లుగా గుర్తించింది. వచ్చే విద్యా సంవత్సరానికి దాదాపు 2700 మెడికల్ సీట్లు కొనసాగించడమా లేక రద్దు చేయడమా అనే విషయంలో కమిషన్ తేల్చే ముందు రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారుల్ని వ్యక్తిగత విచారణకు పిలిచింది. దీంతో ఢిల్లీలో పూర్తి వివరాలు సమర్పించడానికి అన్ని జిల్లాల మెడికల్ కళాశాలల డీన్లు, ప్రిన్సిపళ్లు అలాగే మెడికల్ సూపరింటెండెంట్స్ తో డిఎంఈ సోమ మంగళవారాల్లో సమావేశమై కళాశాలల సమగ్ర సమాచారాన్ని సేకరించారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, ఎన్ఎంసీ ఏం చెప్పింది? వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇచ్చిన వివరణకు ఎన్ఎంసీ సంతృప్తి చెందిందా?
వ్యక్తిగతంగా ఇటు డిఎంఈ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వ్యక్తిగతంగా హాజరు కావాలని, అదేవిధంగా కాలేజీలకు సంబంధించి నోటీసులు అందుకున్నటువంటి కాలేజీల డీన్లు, ప్రిన్సిపాల్లు వర్చువల్గా హాజరయ్యి ఎన్ఎంసీ లేవనెత్తినటువంటి అనుమానాలు కావచ్చు, వాళ్ళ ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. వాళ్ళు హాజరయ్యి వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానాలకైతే ప్రస్తుతానికి అక్కడ హాజరైనటువంటి డిఎంఈ ఇచ్చిన మనతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సంతృప్తి చెందిందనేది మాత్రం చెప్తున్నారు. ఎందుకంటే 2024లో ఇచ్చినటువంటి అసెస్మెంట్స్కి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్కి చాలా తేడా ఉంది. సో చాలా వస్తువులు మెరుగయ్యాయి. ఒకేసారి చాలా వరకు కాలేజీలు అనుమతి పొందడం వల్ల దీనికి వసతుల కల్పనలో కావచ్చు, ఫ్యాకల్టీని నియమించుకోవడంలో కొంత ఇబ్బందులు తలెత్తింది. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కొంత సర్టెన్ టైం వరకు మేము ఇవన్నీ కూడా ఫిల్ చేస్తాము అనేది డిఎంఈ కావచ్చు, ఇటు విచారణకు హాజరైనటువంటి డిఎంఈ కావచ్చు, హెల్త్ సెక్రటరీ ఎన్ఎంసీకి వివరణ ఇచ్చారు. సో వీలైనంత త్వరగా వసతుల కల్పన కావచ్చు, అదేవిధంగా ఫ్యాకల్టీని నియమించుకోవాలని చెప్పేసి కూడా ఎన్ఎంసీ సూచించింది. ఈ విషయం పరిధిలో దాదాపుగా 2700 మెడికల్ కాలేజీల సీట్ల పైన ఒక అనుమానం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఆ సీట్ల తగ్గింపు కావచ్చు, అదేవిధంగా కాలేజీల పర్మిషన్లకు సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తదు, అవి కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే సర్టెన్ టైం లోపు అవి కంప్లీట్ చేసుకోవాలి, ఏవైతే లోపాలు ఉన్నాయో వీటిని సరి చేసుకోవాలని చెప్పేసి ఎన్ఎంసీ సూచించింది అనేది డిఎంఈ మనతో చెప్తున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఒకేసారి 8 కాలేజీలు, గత సంవత్సరం 9 కాలేజీలు ఒకేసారి పర్మిషన్ రావడంతో మ్యాన్ పవర్ తగ్గిపోయింది. గతంలో ఉన్నటువంటి 8 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి సిబ్బందినే ఈ మొత్తం మెడికల్ కాలేజీలకు నియమించడం ద్వారా కొంత ఇబ్బంది తలెత్తింది. మ్యాన్ పవర్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి విషయంలో కొంత లేట్ అయింది కాబట్టి ఇంత లోపాలు అనేది కనిపించాయి. సో ఆ లోపాలను సరిచూసుకోవాల్సిన అటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వానికి ఉంది. దీనికి సంబంధించి ఫ్యాకల్టీని నియమించుకుంటున్నాము. ఎవరైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి నిధులను కూడా ఇప్పటికే ప్రభుత్వం నిధులు జారీ చేసి నిధులను విడుదల చేసింది. విత్ ఇన్ షార్ట్ టైంలోనే అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాము అనేది మెడికల్ తెలంగాణ వైద్యారోగ్య శాఖ ఎన్ఎంసీ ముందు వివరణ ఇచ్చింది. దీనికి సంబంధించి సంతృప్తి చెందింది అనేది మాత్రం తెలంగాణ వైద్యారోగ్య శాఖ మనతో చెప్తున్నటువంటి సమాధానంగా మనం వినొచ్చు.
Right, thank you Elender.